ఒక విలేకరుల సమావేశం నిర్వహించడానికి కారణము విదేశీ ఎంబీబీఎస్ విద్య గురించి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం కోసమని ఈ సమావేశం నిర్వహించడం జరుగుతుంది. ఆ, విదేశాల్లో చాలా రకాలుగా మన ఇండియన్ స్టూడెంట్స్ వైద్య విద్యను అభ్యసించి అ- అక్కడైనా సెటిల్ అవ్వచ్చు, అంటే ఆ దేశాల్లో అయినా సెటిల్ అవ్వచ్చు, లేదా ఇండియాకి వచ్చి ఇండియాలో కూడా వాళ్ళు ప్రాక్టీస్ చేసుకోవచ్చు. దీనికోసం వివిధ మార్గాలు ఉన్నాయి. మేము మూడు రకాలైన ఆ, విధాలుగా స్టూడెంట్కు సపోర్ట్ చేస్తున్నాం. ఒకటి వచ్చేసండి, నెదర్లాండ్స్లో ఉన్న కొరాసోలో ఉన్న సెయింట్ మార్టిన్ యూనివర్సిటీ వాళ్ళు ఎంబీబీఎస్తో పాటుగా యుఎస్ఎంఎల్ఈ ట్రైనింగ్తో స్టూడెంట్స్ యుఎస్లో డాక్టర్లుగా సెటిల్ అవ్వడానికి కావాల్సిన సపోర్ట్ను అందిస్తున్న విద్య. యుఎస్ఎంఎల్ఈ అంటే ఏం లేదండి, United States Medical Licensing Exam. ఇది మూడు లెవెల్స్లో ఉంటుందండి, level one, level two, level three. Level వన్లో వీళ్ళకు కురాసోలోనే ట్రైనింగ్ ఇస్తారు. వీళ్ళ success ratio ninety eight percent ఉంది ప్రస్తుతానికి. యుఎస్ఎంఎల్ఈ అయిపో లెవెల్ వన్ అయిన తర్వాత forty two to forty seven weeks వీళ్ళ క్లినికల్ రొటేషన్. క్లినికల్ రొటేషన్స్ అంటే పేషెంట్స్తో ఇంటరాక్షను, పేషెంట్స్కు ట్రీట్మెంట్ ఇచ్చి వాటి అయిన తర్వాత యుఎస్ఎంఎల్ఈ టూ కండక్ట్ చేయడం జరుగుతుంది. ఇది థియరీ అండ్ ప్రాక్టికల్ బేస్ ఉంటుందండి. ఇది క్లియర్ చేసిన విద్యార్థులు యుఎస్ యుఎస్లో సర్జన్ ప్రోగ్రామ్ను వాళ్ళు సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇది మూడు సంవత్సరాల ప్రోగ్రామ్ ఉంటుంది. దీన్ని రెసిడెన్సీ ప్రోగ్రామ్ అని అంటారు. అభ్యసిస్తూ, సర్జన్ విద్యను అభ్యసిస్తూ ప్రతి నెల ఐదు వేల యుఎస్ డాలర్స్ యొక్క స్టైఫండ్ను పొందుతారు. ఆ తర్వాత వాళ్ళు యుఎస్ఎంఎల్ఈ త్రీ ఎగ్జామ్ కంప్లీట్ చేసినట్లయితే వాళ్లకు యుఎస్లో ప్రాక్టీస్ చేయడానికి లైసెన్స్ దొరుకుతుంది. ఒక్కసారి యుఎస్లో డాక్టర్ అయితే ప్రపంచం మొత్తం డాక్టర్. ఎక్కడైనా కూడా ఎలాంటి లైసెన్సింగ్ లేకుండా వీళ్ళు వాళ్ళ యొక్క సేవలు అందించగలుగుతారు. తర్వాత వచ్చేసండి, నెక్స్ట్ మనం స్టూడెంట్స్ ఎవరైతే ఎకనామికల్గా మీడియం రేంజ్లో ఉన్నారు, చదువులో కూడా మీడియం రేంజ్లో ఉన్నారు, అలాంటి స్టూడెంట్స్ కోసం మనం రష్యాను రికమెండ్ చేస్తున్నామండి. ఈ రష్యాలో వైద్య విద్య చాలా చీప్గా అందిస్తారు. ఎందుకంటే ఇక్కడ ఉన్నవన్నీ పబ్లిక్ యూనివర్సిటీస్, అంటే గవర్నమెంట్ చేత స్థాపించిన యూనివర్సిటీస్ను మాత్రమే మనం రికమెండ్ చేస్తున్నాము. ఇవన్నీ కూడా ఈ టూ థౌజండ్ లేదా టూ థౌజండ్ తర్వాత ఈ వైద్య విద్య విదేశాల్లో అభ్యసించేటప్పుడు మొదలైన యూనివర్సిటీస్ కావండి. ఇవన్నీ నైన్టీన్ ఫిఫ్టీస్లోనే స్టార్ట్ అయిన యూనివర్సిటీస్ను మేము స్టూడెంట్స్కు చెప్తున్నాం. ఎందుకంటే అక్కడ టోటల్గా ఇన్ఫ్రాస్ట్రక్చర్ అన్నీ కూడా ఇప్పటికే డెవలప్ అయి ఉన్నాయి, ప్రొఫెసర్స్ ఉన్నారు, బోల్డంత రీసెర్చ్ వర్క్ జరుగుతున్న యూనివర్సిటీస్ను మేము వాళ్ళకు రికమెండ్ చేస్తున్నాం.
ఇక్కడ ట్యూషన్ ఫీ చాలా మినిమంగా ఉంటుందండి. పదిహేను నుంచి ఇరవై ఐదు లక్షల లోపు స్టూడెంట్ తన వైద్య విద్యను, ఆరు సంవత్సరాల వైద్య విద్యను పూర్తి చేయొచ్చు. ఐదు సంవత్సరాల చదువు, ఒక్క సంవత్సరం ఇంటర్న్షిప్. ఆ తర్వాత ఒకవేళ వాళ్ళు రష్యన్ లాంగ్వేజ్ నేర్చుకుంటే అక్కడే వాళ్ళు ప్రాక్టీస్ చేయొచ్చు, లేదా ఫర్దర్ సర్జరీ కూడా చదవచ్చు. లేదు అంటే ఇండియాకు వచ్చి ఎఫ్ఎంసీజీ రాసుకొని next one next two clear చేసి ఇక్కడ సర్జన్ చదువుకోవచ్చు, లేదా ఇండియాలో ప్రాక్టీస్ చేసుకోవచ్చు. తర్వాత మూడో కంట్రీ మేము చూస్ చేసుకుందంటే, ఇది ఎక్స్క్లూజివ్గా ఓక్స్ ఓవర్సీస్ వాళ్ళే ప్రత్యేకంగా ఆఫర్ చేస్తున్నారు. ఇది ఇటలీలో ఎంబీబీఎస్ విద్య. ఇది వచ్చేసంటే పూర్తిగా స్టూడెంట్కు ఉచితం. ఏ స్టూడెంట్ అయితే చదువుతాడో, మంచి మార్క్స్ ఉన్నాయి, కాకపోతే వివిధ కారణాల వల్ల మన యొక్క ఎడ్యుకేషనల్ సిస్టమ్ కానీ మన యొక్క అడ్మిషన్ ప్రాసెస్ వల్ల కానీ వాళ్ళకు సీట్ రాని పరిస్థితుల్లో ఉన్నప్పుడు ఈ స్టూడెంట్స్, లేదా నాకు నాలుగు వందల మార్క్స్ వచ్చాయి కానీ కట్ ఆఫ్ ఐదు వందలు ఉంది, నాలుగు వందలు నీట్లో స్కోర్ చేశాడంటే అతను మంచి బ్రిలియంట్ స్టూడెంట్ అండి. ఐమ్యాట్ ఎగ్జామ్ రాసుకొని ఇటలీకి కనుక వెళ్తే సిక్స్టీ పర్సెంట్ ఐమ్యాట్లో రావాలి. ఐమ్యాట్ ఎగ్జామ్ ఇటలీ వాళ్ళు మన ఇండియన్ ఎంబసీకి వచ్చి ఢిల్లీలో ఎగ్జామ్ కండక్ట్ చేస్తారు. ఇది తొంభై నిమిషాల ఎగ్జామ్ ఉంటుంది. సేమ్ నీట్ చదువుకున్న వాళ్ళు ఎవరైనా కూడా ఈ ఎగ్జామ్ను చాలా ఈజీగా రాయగలుగుతారు. ఇక్కడ కనుక వాళ్ళు సిక్స్టీ పర్సెంట్ సంపాదించగలిగితే ఐమ్యాట్ ఎగ్జామ్లో వాళ్ళకి admission compulsory. No tuition fee plus scholarship వస్తుంది. ఇక్కడ రెండు రకాల స్కాలర్షిప్స్ ఉంటాయండి. అంటే మల్టిపుల్ ఉన్నాయి, రెండు అంటే రెండు కాదు, మల్టిపుల్. యూనివర్సిటీ అని, మెరిట్ బేస్డ్ అని. జనరల్గా వచ్చేసి రెండు రకాలండి. ఒకటి మెరిట్ బేస్డ్, రెండోది వచ్చేసి నీడీ బేస్డ్. మెరిట్ బేస్డ్ అంటే ఇప్పుడు ఒక స్టూడెంట్ బాగా అచీవ్మెంట్స్ ఉన్నాయి, అతను వేరే వేరే కోర్సులు చేశాడు, అతని యొక్క స్కోరు అన్నీ కూడా ఎక్స్ట్రాడినరీగా ఉన్న వాళ్ళకు మెరిట్ బేస్డ్ స్కాలర్షిప్ వస్తుంది. నెక్స్ట్ లెవెల్లో వచ్చేసరికి నీడీ స్కాలర్షిప్. నీడీ స్కాలర్షిప్ పేరే చెప్తుంది, నీ మెరిట్తో మాకు సంబంధం లేదు, కానీ నీ ఫ్యామిలీ యొక్క ఇన్కమ్ స్టేటస్ ఏంటి. పన్నెండు నుంచి పదిహేను లక్షల మధ్యన కనుక ఫ్యామిలీ ఇన్కమ్ ఉంటే వాళ్ళు నీడీ స్కాలర్షిప్ కోసం అప్లై చేయొచ్చు. అది ఎలా ప్రూవ్ చేస్తామంటే మనం ఫైల్ చేస్తున్న ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ని బట్టి నాకు పన్నెండు లక్షలు లేదా పదిహేను లక్షలు మించి కుటుంబానికి ఇన్కమ్ లేదు అన్నది మనం ప్రూవ్ చేసుకోగలగాలి. అప్పుడు వాళ్ళు నీడీ స్కాలర్షిప్కి ఎలిజిబుల్ అవుతారు. ఈ స్కాలర్షిప్ వల్ల అడ్వాంటేజ్ ఏంటంటే స్టూడెంట్ పార్ట్ టైం జాబ్స్ అని అవని తన యొక్క సమయాన్ని శక్తిని వృధా చేసుకోకుండా చదువు మీద కాన్సన్ట్రేషన్ చేయగలుగుతారు.
ఇవి చెయ్యాలంటే ప్రాసెస్ చాలా పెద్దదండి ఇటలీది. ఫస్ట్ వాళ్ళకి ప్రీ అడ్మిషన్ చేయాలి. ప్రీ అడ్మిషన్ చేశాక హెచ్ఆర్డి, మన సెక్రటరేట్లో హెచ్ఆర్డీస్ ఉంటారు, హెచ్ఆర్డి వాళ్ళ ఆథరైజ్ అవ్వాలి, తర్వాత అపస్టైల్ అవ్వాలి, తర్వాత డాక్యుమెంటేషన్ వాల్యుయేషన్ మనం ఇటలీ ఎంబసీతో చేయించాలి. ఆ తర్వాత వీళ్ళకు ఏ స్కాలర్షిప్ మ్యాచ్ అవుతుంది, ఏ స్కాలర్షిప్ మనం పంపించాలి, ఇవన్నీ కూడా ఎవాల్యుయేట్ చేసి దానికి తగ్గ విధంగా ఫార్మెట్స్ తయారు.
యూనివర్సిటీ కోసం స్టూడెంట్స్కి పూర్తి అవగాహన ఇవ్వడం కోసం ఓక్స్ యాక్చువల్గా ఈ ఈవెంట్ కండక్ట్ చేయడం జరుగుతుంది. ఇందులో స్టూడెంట్స్కి ఎలిజిబిలిటీ కూడా వచ్చేసి ఫిఫ్టీ పర్సెంట్ అకాడమిక్ స్కోర్ ఉంటే సరిపోతుంది. దీనికి తోడుగా స్టూడెంట్ యొక్క ఇంగ్లీష్ ఫ్లూయెన్సీ ఎలా ఉందనే దాని మీద యూనివర్సిటీ వాళ్ళు ఒక ఇంటర్వ్యూ కండక్ట్ చేస్తారు. అది చాలా సింపుల్ ఇంటర్వ్యూ, ఫార్మల్ ఇంటర్వ్యూ ఉంటుంది. స్టూడెంట్ వాళ్ళ సెల్ఫ్ ఇంట్రడక్షన్ చెప్పుకుంటే సరిపోతుంది. ఎందుకు ఎంబీబీఎస్ చేస్తున్నారు అనే దాని మీద యూనివర్సిటీ నుంచి రెండు మూడు క్వశ్చన్స్ వస్తాయి. ఆ రెండు మూడు క్వశ్చన్స్కి సమాధానం చెప్పుకుంటే స్టూడెంట్కి అడ్మిషన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఒకసారి అడ్మిషన్ ఇచ్చిన తర్వాత స్టూడెంట్స్కి pre medical sciences, basic medical sciences అని ఒక త్రీ ఇయర్స్ కోర్స్ వాళ్ళే ఇస్తారు. దీంతో పాటుగా U S M L E training, United States medical licensing exam కోసం step one, step two training కూడా వాళ్ళే ఈ త్రీ ఇయర్స్లోనే ఇస్తారు. ఆ యూనివర్సిటీకి ఇప్పటివరకు తొంభై ఎనిమిది శాతం సక్సెస్ రేట్ ఉండడం వల్ల వాళ్ళు ఫస్ట్ అటెంప్ట్లోనే ఆ స్టేజ్ క్లియర్ చేసుకుని ప్రాక్టికల్స్ కోసం డైరెక్ట్గా యూఎస్ఏకి ఈ యూనివర్సిటీ దగ్గర నుంచే ఉన్న హాస్పిటల్లో పంపించడం జరుగుతుంది. అండ్ ఆ హాస్పిటల్లో ప్రాక్టికల్స్ కంప్లీట్ చేసిన టూ ఇయర్స్కి వాళ్ళకి క్వాలిఫికేషన్ వస్తుంది. అండ్ ఆ క్వాలిఫికేషన్తో డిగ్రీతో వాళ్ళు ఇండియా రావచ్చు, లేదంటే యూఎస్ఏలోనే పీజీ ప్రోగ్రామ్ కూడా కంటిన్యూ చేసుకోవచ్చు. అండ్ అక్కడ నుంచి పీజీ ఆప్షన్స్ కోసం చూసుకునేటప్పుడు వాళ్ళు ఇంటర్నల్ మెడిసిన్ కానీ, సర్జరీ కానీ, పీడియాట్రిక్స్ కానీ, గైనకాలజీ కానీ ఇలాంటి వివిధ దాంట్లో కూడా వాళ్ళు వెళ్ళొచ్చు. లేదు ఇండియాకి వచ్చి చేసుకుందాం అనుకున్నా కూడా వాళ్ళు డైరెక్ట్గా ఇక్కడ నెక్స్ట్ ఎగ్జామ్ అది క్లియర్ చేసుకొని ఇక్కడే వాళ్ళు పీజీ ప్రోగ్రామ్ కంటిన్యూ చేసుకోవచ్చు. సో దీనికోసమని ఇక్కడ పీజీ ఆప్షన్స్కి ఎక్కువ ఖర్చు పెట్టే స్టూడెంట్స్కి అక్కడే వాళ్ళే పీజీ ఫ్రీ అడ్మిషన్ ఇస్తూ yearly fifty thousand dollars stipend కింద ఇస్తూ స్టూడెంట్స్కి వాళ్ళే ప్రోత్సహిస్తున్నారు. సో ఆ ప్రోగ్రామ్ కూడా ఓక్సే స్టూడెంట్స్కి ఎలా ప్రాసెస్ చేయాలనే దాన్ని కూడా అవగాహన ఇవ్వడం జరుగుతుంది. అండ్ దీనికోసం మేము రేపు పదో తారీఖున ఒక ఈవెంట్ కండక్ట్ చేస్తున్నాం. సో ఆ పదో తారీఖున స్టూడెంట్స్ కూడా వాళ్ళ పేరెంట్స్ ఆహ్వానిస్తున్నాం. ఎవరెవరైతే తెలుసో వాళ్ళకి, తెలియని వాళ్ళు కూడా మీడియా ద్వారా మేము తెలియజేస్తున్నాం ఏంటంటే, ఇంట్రెస్ట్ ఎంబీబీఎస్ అబ్రాడ్లో చదువుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి, లో బడ్జెట్లో ఎంబీబీఎస్ చదువుదాం అనుకున్న వాళ్ళకి, పీజీ కోర్స్ చేద్దాం అనుకున్న వాళ్ళకి కూడా అందరికీ కూడా ఆహ్వానిస్తున్నాం.